PuriJaganath గారు ఒక ఇంటర్వ్యూలో మహేష్ బాబు మీద కామెంట్ చేశాడు. ఏంటంటే, మహేష్ బాబు నేను హిట్లో ఉంటేనే సినిమాలు తీస్తాడు, లేదంటే తీయడు అని చెప్పాడు. మహేష్ బాబు ఫ్యాన్స్కున్నంత నమ్మకం మహేష్ బాబుకు లేదు అన్నట్టు మాట్లాడాడు. ఈ ఇది మాట్లాడి చాలా రోజులు అవుతుంది. ఇది విన్న వెంటనే నాకు కొంచెం ఆశ్చర్యంలాగా అనిపించింది, ఇంత తెలివైన PuriJaganath గారు ఇట్లా ఎందుకు మాట్లాడారు అని చెప్పేసి. సో PuriJaganath గారు చెప్పింది నిజమా చూద్దాం. అంటే మహేష్ బాబు PuriJaganath హిట్లో ఉంటేనే మహేష్ బాబు సినిమాలు తీస్తాడా అనేది చూద్దాం. యాక్చువల్గా మహేష్ బాబు పూరి జగన్నాథ్తో రెండు సినిమాలు తీశాడు. ఒకటి పోకిరి, రెండు బిజినెస్ మ్యాన్. పోకిరి గురించి చూసుకుందాం. పోకిరి ఫస్ట్ టూ థౌజండ్ సిక్స్లో రిలీజ్ అయింది. టూ థౌజండ్ ఫైవ్లో సూపర్ రిలీజ్ అయింది PuriJaganath గారిది. సూపరు హిట్ అయిపోయింది. ఓకే, బ్లాక్ బస్టర్ కాదు కానీ ఓకే హిట్. దాని తర్వాత పోకిరి తీశాడు. పోకిరి బ్లాక్ బస్టర్, అది ఓకే. దాని తర్వాత రెండో సినిమాకి వచ్చేసరికి business man. Business man cinema two thousand ట్వెల్వ్లో వచ్చింది. దానికంటే ముందు అంటే టూ థౌజండ్ లెవెన్లో PuriJaganath గారు ఏ సినిమా తీశారో తెలుసా? నేను నా రాక్షసి, అట్టర్ ఫ్లాప్. తర్వాత హిందీ సినిమా ఒకటి చేశాడు అమితాబ్ బచ్చన్తో, అదేంది బుడ్డా హోగా తెరే బాప్, అట్టర్ ఫ్లాప్. టూ థౌజండ్ లెవెన్లో రెండు సినిమాలు తీశాడు, రెండు అట్టర్ ఫ్లాప్. అట్టర్ ఫ్లాప్ తర్వాత మహేష్ బాబు టూ థౌజండ్ ట్వెల్వ్లో బిజినెస్ మ్యాన్కి ఛాన్స్ ఇచ్చాడు. మరి PuriJaganath హిట్లో ఉంటేనే మహేష్ బాబు సినిమాలు తీస్తాడని ఎందుకని ఉంటాడు? అబద్ధం చెప్పినట్టే. అంటే ఆయన ఇంటెన్షనల్గా చెప్పాడో లేదా ఏదన్నా ఫ్రస్ట్రేషన్తో చెప్పాడో దేంతోనో చెప్పాడో కానీ అబద్ధం అయితే చెప్పినట్టు కనిపిస్తుంది. నేను అనుకుంటా, నాకు తెలిసినంత వరకు ఆయన మీడియాలో కనిపించే మాట్లాడేంత అది చూసినంత వరకు నాకైతే PuriJaganath గారు అబద్ధాలు చెప్పడు అని నాకు నేను అనుకుంటున్నా. మరి ఈ విషయం మహేష్ బాబు మీద ఇట్లాంటి కామెంట్ ఎందుకు చేసి ఉంటాడు అని ఆలోచిస్తే, నాకు తెలిసి లాస్ట్లో ఒక నాలుగైదు ఫ్లాప్ల తర్వాత మహేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి ఉంటాడు. పలానా కథ ఉంది సినిమా చేద్దామంటే అప్పుడు మహేష్ బాబు రిజెక్ట్ చేసి ఉంటాడు. కానీ దాన్ని బట్టి మహేష్ బాబు ఇట్లా చేస్తాడు, ఇట్లోనే ఉంటే సినిమాలు తీస్తాడు అని చెప్పుండొచ్చు. నాకు తెలిసి తెలియకుండానే చెప్పుండొచ్చు. PuriJaganath గారు అబద్ధం చెప్పరు, తెలివైన వాళ్ళు చాలా. కానీ తెలివైన వాళ్ళకు కూడా కొంచెం బలహీనతలు ఉంటాయి కదా. నాకు తెలిసి అదే బలహీనత బయటపడింది PuriJaganath గారిది. సో లాస్ట్లీ నేను ఏం చెప్తున్నా అంటే, మహేష్ బాబు PuriJaganath ఫ్లాప్లో ఉన్నా కానీ సినిమాలు తీశాడు, హిట్లోనే ఉంటేనే సినిమాలు తీస్తాడా అనేది PuriJaganath చెప్పింది తప్పు. Thank you. Signing off, VaraPrasad.